హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. రమాదేవి గట్టిగా నవ్వుతూ రామచంద్రయ్య దగ్గరికి వచ్చి, ఎలా ఉన్నావు రామచంద్రయ్య, బాగున్నావు కదా? ఇంకో 2 నిమిషాల్లో చనిపోబోతున్నావు. మరి నీ మనసులోని కోరిక ఏంటో చెప్పు, ఇప్పుడు తీర్చుతాను. పాపం కదా. అవును కదా, నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారంట కదా, పాపం వాళ్ళ భవిష్యత్తు ఏమైపోతుందేమో అని టెన్షన్ పడిపోతున్నావా? నీలాగే వాళ్ళ పరిస్థితి కూడా అవుతుంది. ఒసే రమాదేవి, నిన్ను వదిలిపెట్టనే, నీ అంతు చూస్తా. అయ్యో ఏంటి రామచంద్రయ్య, ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడే రౌడీలు నిన్ను పొడిచారు కదా, ఇంకో 2 నిమిషాల్లో చనిపోబోతున్నావు, మరి నా అంతు ఎలా చూస్తావు? బ్రతుకున్నావని తెలిసి ఇన్ని రోజులు టెన్షన్ పడిపోయాను. ఇప్పుడు నువ్వు నా కళ్ళ ముంగట్నే పోతున్నావు, చాలా సంతోషంగా ఉంది. నా గత జన్మ రహస్యం నీకు మాత్రమే తెలుసు. నువ్వు చస్తేనే కదా ఈ రాజ్యాన్ని నేనేలేది. చనిపో రామచంద్రయ్య, చనిపో అనుకుంటూ రమాదేవి నవ్వుతూ ఉండిపోతుంది. ఇటు రామచంద్రయ్యమ్మ విలవిలా కొట్టుకొని చనిపోతాడు. ఇక రమాదేవి వెళ్ళిపోగానే చామంతి రావడంతో ఇక రామచంద్రయ్య చనిపోవడం చూసి నాన్న అని గట్టిగా ఏడ్చేస్తుంది. నాన్న, నిన్నిలా చేసిన వారిని అంతు చూస్తాను నాన్న, వాళ్ళను వదిలిపెట్టను. ఇదంతా చేసింది రమాదేవి అని నాకు బాగా తెలుసు నాన్న. రోజులు ఉప్పు తిన్న విశ్వాసంలో ఉన్నాను, కానీ మా నాన్నని చంపుతుందా? సారా పోలీస్, నేను చెప్తే నమ్మలేదు. ఇప్పుడు చూడు, మా నాన్న జీవితంలో లేకుండా పోయాడు. మరి మా నాన్నను మీరే తెచ్చివ్వండి సార్. కానీ అమ్మ, విఐపి వాళ్ళు వచ్చారని చెప్పాను కదమ్మా, దయచేసి నన్ను క్షమించమ్మా, ఇలా జరుగుతుందని అనుకోలేదు. ఎవరో కావాలనే రామచంద్రయ్య మీద పగబట్టారు. వాళ్లకు చంపేదాకా నిమ్మలం లేకుండా ఇలా చేశారమ్మా. దయచేసి మమ్మల్ని క్షమించమ్మా, ఇలా జరుగుతుందని అనుకోలేదు. నేను చెప్తే వినలేదు కదా, మరి మా నాన్నని మీరే తెచ్చియండి సార్, నాకు మా నాన్న కావాలి, తెచ్చిస్తారా లేదా? చామ్ బోరున ఏడుస్తుంటే ఇంతలో ప్రేమ్ వచ్చి ఇక రామచంద్రయ్య శవాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అసలు ఎవరు చేశారు? మీ నాన్న మీద ఎవరికి అంత పగ ఉంది? నిజం చెప్పు చామంతి, నీకు మాత్రమే తెలుసు మీ నాన్నను చంపిన హంతకురాలు. ఇక చామంతి వెంటనే కోపంతో, నిజం చెప్తాను బాబు, నిజం చెప్తాను. ఇన్ని రోజులు మీరు బాధపడతాననే ఉద్దేశంతో నేను చెప్పలేకపోయాను. మా నాన్నని చంపింది మీ అమ్మగారు రమాదేవి అని అనేసరికి ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి చామ్, ఏం మాట్లాడుతున్నావు? అయినా మా అమ్మగారు చేయడం ఏంటి? ఎందుకంటే మీ అమ్మ మా నాన్నను చూసి భయపడుతుంది. గత జన్మ రహస్యం ఎక్కడ తెలిసిపోతుందో ఏమోనని మా నాన్నను మీ అమ్మ చంపేసింది. అదేంటో నాకు కూడా తెలియదు బాబు, ఎలాగైనా తెలుసుకోవాలి, రమాదేవి అంతు చూస్తాను. ఇక ప్రేమ్ షాక్లో ఉండి, అసలు మా అమ్మ ఈ చామంతి నాన్నను ఎందుకు చంపాలనుకుంది? అసలు గత జన్మ రహస్యం ఏముంది? వీళ్ళ నాన్నను చూసి భయపడమేంటి? అసలు వీళ్ళేమో ఒక పని మనుషులు కదా, మరి మా అమ్మ ఎందుకు వీళ్ళని చూసి భయపడుతుంది? ఎలాగైనా తెలుసుకుంటాను. మా అమ్మ ఏదో తప్పు తెలిసి చేస్తుందని నాకు ఇప్పుడే అర్థమైంది.
ఇక చామంతి ఏడుస్తూ, ఏంటి బాబు ఏం ఆలోచిస్తున్నారు? అంటే మీ అమ్మగారు చంపలేదని మీరు గట్టిగా నమ్ముతున్నారు కదా? నాకు తెలుసు బాబు, తెలుసు. ఎందుకంటే మీరు 20 సంవత్సరాలుగా పనిచేస్తున్నారు కదా. రమాదేవి అమ్మగారు ఎలాంటి వారు మీకు తెలుసని మీరు మౌనంగా ఉన్నారు కదా. లేదు చామ్, అన్ని విషయాల గురించి ఆలోచిస్తున్నాను. అసలు రమాదేవి అమ్మ మీ నాన్నను ఎందుకు చంపాలనుకుంది ఏంటిదో తెలుసుకుంటేనే అర్థమవుతుంది. చామంతి, ఒక విషయం చెప్పు, నీ సొంత ఊరు ఏది, ఎక్కడ ఉంది? ఇక చామంతి తన ఊరిని చెప్పేసరికి ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ప్రేమ్ మనసులో, మా అమ్మ ఆ ఊరిని తీస్తే చాలు టెన్షన్ పడిపోతుంది, ఇప్పుడేమో ఈ చామంతి ఊరు అదని చెప్తుంది, అసలు ఏం జరుగుతుంది? మా అమ్మ ఏదో దాస్తుంది, ఎలాగైనా తెలుసుకుంటాను, హంతకుల్ని పట్టుకుంటాను. నేను లాయర్గా ఎంచుకున్నది ఏంటంటే నీతిగా నిజాయితీగా ధర్మం వైపు ఉండడానికి. పేదవాళ్ళకి ఎలాంటి కష్టం వచ్చినా సరే ఈ ప్రేమ్ తప్పకుండా ఉంటాడు. ఆఖరికి మా అమ్మ తప్పు చేసినా సరే జైల్లో శిక్ష పడేలా నేను చేస్తాను అని ప్రేమ్ మనసులో అనుకుంటాడు. ఇక చామంతి ఏడుస్తూ రోజాకి ఫోన్ చేసి, హలో అక్క, నేనక్క చామంతిని మాట్లాడుతున్నాను. నాన్న చనిపోయాడు, నాన్నకి దహన సంస్కారం చేయాలి కదక్క, మరి నువ్వు ఉండాలి కదక్క, రా అక్క. ఏ ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, చెప్తుంటే అర్థం కావట్లేదా? నా జోలికి రావద్దని అసలు నేను లేనని నీకు చెప్తున్నాను కదా. నీకు నేను అక్కను కాదు, అసలు మీకు పుట్టలేదనుకోండి. అసలు నాన్న చనిపోతే చనిపోనివ్వు, నేనేం చేస్తాను? ఏడవాలనా? ఒకడికి వస్తే నా బాగోతం అందరికీ తెలిసిపోతుంది, నేను కట్టుకున్న సామ్రాజ్యం మొత్తం కుప్పకూలిపోతుంది. నేను నాశనం కావాలనే కదా నువ్వు కోరుకుంటున్నావు చామంతి. ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు? నాన్న చనిపోయాడని తెలిస్తే అందరూ ఏడుస్తారు, కానీ నువ్వేంటక్క ఇలా మాట్లాడుతున్నావు? నాన్నని చూడ్డానికి కూడా నీ మనసు ఒప్పుకోవట్లేదక్క. చెప్తున్నాను కదనే, నా మనసు ఒప్పుకోదని. నాకు ఆస్తి కావాలి, డబ్బు కావాలి, డబ్బు కోసం ఏమైనా చేస్తాను. అలాంటిది మీరు మట్టి మనుషులు కదా, మట్టి మనుషుల దగ్గరికి నేనెందుకు వస్తాను? అక్క మట్టి మనుషులు అంటున్నావు కదా, మరి నువ్వు ఎక్కడి నుంచి వచ్చావక్క? ఈ మట్టి మనిషి నుంచే కదా వచ్చింది. ఏ ఎక్కువ మాటలు మాట్లాడకు, నీతి ప్రవచనాలు బాగానే చెప్తావు. దహన సంస్కారాలు చేయాలనుకుంటే నువ్వు చేసేసేయ్, నేను మాత్రం చేయను. అసలు అక్కడికి రానే రాను. నాన్న చనిపోతే చనిపో నువ్వు, నాన్న చేసిన తప్పులకు అలా శిక్ష పడ్డది, నేనేం చేయాలనే? నీకు కూడా తెలుసక్క నాన్న ఏ తప్పుడు చేయడని, కానీ తెలిసి కూడా ఎలా మాట్లాడగలుగుతున్నావక్క? ఏమో నీకేం తెలిసే, నీకు తెలియకుండా చేశాడేమో తప్పు.
మరి మీకు తెలియకుండా నేను ఎన్ని తప్పులు చేశాను. అబద్ధాల మీద అబద్ధాలాడి ఈ సామ్రాజ్యాన్ని నా చేతిలో నా గుప్పెట్లో పెట్టుకున్నాను. ఆ తర్వాత నా నిజ స్వరూపం నీకు తెలిసిపోయింది కదా. పాపం నాన్నది తెలిసేలోపే చనిపోయాడు. ఇక చామంతి ఏడుస్తూ, అక్క నువ్వు మనిషివి కాదే, నన్ను రూప రాక్షసివి. అసలు నీకు ఫోన్ చేశాను చూడు, నాది బుద్ధి తక్కువక్క. ఇన్ని రోజులు అక్క అనే ప్రేమతో కాపాడుకుంటూ వచ్చాను. కానీ నా మీద దయ, జాలి, గుణం అలాంటివి ఏవీ లేవక్క. నీకు ఏమైపోయినా పర్వాలేదక్క, నాన్న చస్తే చావని ఏమన్నా చేసుకో అంటున్నావు. ఇక నీకు ఆ ఇంట్లో తప్పకుండా ఆపద వస్తుంది. అప్పుడు నా దగ్గరికి వస్తావక్క, నన్ను సహాయం కోరడానికి వస్తావక్క. నీ అంతు తప్పకుండా చూస్తానక్క. ఏంటే బిల్డప్ల మాటలు బాగానే మాట్లాడుతున్నావు, అయినా నీతో ఛాన్స్ నాకెందుకు వస్తుంది, ఫోన్ పెట్టేయ్ అనుకుంటూ ఇక రోజా ఫోన్ పెట్టేయగానే చామంతి బాగా ఏడుస్తూ ఉండిపోతుంది. ఇటు రమాదేవి ఏమో ఇంటికి రాగానే సంతోషంగా ఉండడం చూసి, ఇదంతా రోజా చూసి, నాకు తెలుసత్తయ్య మా నాన్న చనిపోయాడని మీరు బాగా సంతోషంలో ఉన్నారు. మీరు చేసిన తప్పులన్నీ మా నాన్న అనుభవించాడు. అందుకే కదా అత్తయ్య డబ్బున్నోళ్ళ స్థాయి వేరే ఉంటుంది, డబ్బు లేనోళ్ళ స్థాయి ఎంత దిగజారి ఉంటుందో ఇప్పుడే అర్థమవుతుంది. అందుకే నేను ఈ ఆస్తిపై కన్నేశాను, అందుకే కదా ఈ స్టేజ్లో ఉన్నాను. పాపం నా చెల్లికి అర్థం అవ్వట్లేదు డబ్బుంటే ఎంత హోదా రెస్పెక్ట్ వస్తుందో, కానీ డబ్బు లేకుంటే గంజిలో ఈగని తీసి పడేసినట్టు పడేస్తారు. అయినా దీనికేం తెలుస్తుందిలే, మట్టిలో పుట్టింది కదా అలాగే చేస్తుంది అని రోజా మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.